ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఎనభై ఒకటి, ఒకటవ భాగం. బలహీనతను దాటలేమా? చాలామంది యోగ సాధన గురించి చిట్ట చివర సాధారణ స్థితికి వచ్చేసరికి ఒక ధర్మ సందేహం కలుగుతుంది. అది ఏమిటంటే, ఈ విశ్వమంతా మాయ, భ్రాంతి, భ్రమ అని తెలుసు. కానీ మా నిశ్చల స్థితిని దెబ్బతీసే విధంగా ఈ భోగప్రపంచంలో ఎన్నో అంతరాయాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి కదా. మరి వాటికి స్పందించకుండా, వాటి గురించి ఆలోచించకుండా, వాటి గురించి ఆశపడకుండా, భయపడకుండా ఎలా ఉండేది అన్నప్పుడు దీనికి సమాధానం ఏమిటంటే, ఒక మహారాజుకి నిశ్చల స్థితి అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అనే ధర్మ సందేహం వచ్చి దీనికి సమాధానంగా చిత్రకారుల మధ్య ఒక పెద్ద పోటీ పెట్టి ఈ నిశ్చల స్థితి అనేది ఎలా ఉంటుందో బొమ్మల రూపంలో గీయమని పోటీ పెట్టినారు. అందులో చివరికి రెండు చిత్రపటాలు వచ్చినాయి. ఒకటి ప్రశాంతత స్థితిలో ఉన్న చెరువు బొమ్మ, రెండవది గాలి వానలతో, ఉరుములతో, మెరుపులతో, వరదలతో చెట్లు విరిగిపోతున్న తుఫాను బీభత్సం వాతావరణంలో ఒక చెట్టు తొర్రలో ఒక చిన్న పక్షి తన తల్లి కోసం ఎదురుచూస్తున్నట్లుగా గీయబడింది. ఆ రాజ్యం రాజగురువు ఈ తుఫాను వాతావరణం ఉన్న రెండో చిత్రమే అసలైన నిశ్చల స్థితికి తార్కాణం అని నిర్ధారించడం జరిగింది. కారణం, ఈ చిత్రంలో పెను తుఫాను దృశ్యాలు తన కళ్ళ ముందు కనపడుతున్నా కూడా ఆ పక్షి ఏమాత్రం భయపడకుండా, చలించకుండా తన ఏకాగ్రత అంతా కూడా తన తల్లి పక్షి రాక కోసం ఎదురుచూస్తూ మనోనిశ్చల స్థితిలో ఉందని చెప్పటం జరిగింది. అలాగే సాధకుడు కూడా ప్రపంచంలో ఏమి జరుగుతున్నా వాటిని సాక్షిభూతంగా వైరాగ్యభావంతో చూడగలిగేలా సాధన చేస్తూ ఉండాలి. నిజానికి సాధకుడికి తన ధ్యానమునందు ధ్యానానుభవాలుగా గత జన్మలలో అలాగే భవిష్యత్ జన్మల అనుభవాలు దృశ్యాలుగా కనబడితే వాటికి స్పందించకుండా, వాటి గురించి ఆలోచించకుండా, వాటి గురించి సంకల్పించకుండా, వాటిని చూసి భయపడకుండా, బాధపడకుండా, ఆశపడకుండా నిశ్చల స్థితిలో ఉండాలి. ఇదే అసలు సిసలైన బ్రహ్మతదాకార స్థితి.
అంతెందుకు, మీరు అమెరికా నుంచి ఇండియాకు వస్తే మీరు వచ్చినట్టా, మీరు ప్రయాణం చేసిన వాహనాలు ప్రయాణించినట్టా ఆలోచించండి. నిజానికి మీరు ఎక్కడా ప్రయాణించలేదు. కేవలం ప్రయాణించే వాహనంలో మీరు ఉండటం వలన మీరు ప్రయాణం చేసి వచ్చినారని అనుకుంటున్నారు. నిజానికి ప్రయాణం చేసింది మీరు ఎక్కి వచ్చిన విమానం, కార్లు అన్నమాట. అలాగే ఈ భోగప్రపంచంలో అన్నీ నేనే చేస్తున్నాను, నేను లేకపోతే ఏమీ జరగదు, నేను లేకపోతే ఏమీ ఉండదు, నేను లేకపోతే నా వాళ్ళకి కష్టాలు కలుగుతాయి, నేను చేయకపోతే నష్టాలు వస్తాయి, ఇలా మనం అనుకుంటూ ఉంటున్నాం. మనం ఉన్నా లేకపోయినా ఈ భోగప్రపంచం తన పని తాను చేసుకుని పోతూనే ఉంటుంది. ఎవరు ఉన్నా లేకున్నా దానికి సంబంధం కానీ అనుబంధం కానీ ఉండదని గ్రహించండి. ఈ భోగప్రపంచమునందు జరిగేది జరుగుతూనే ఉంటుంది, జరగనిది ఎప్పటికీ జరగదు అని గ్రహించండి. మీరు ఉన్నా లేకపోయినా దాని పని అది చేసుకుంటూ పోతూనే ఉంటుంది. కాకపోతే ఇది నేను చేస్తున్నాను, నేను చేయాలి, నేనే చేయాలి అని మీరు అనుకుంటున్నారు. మీరే చేస్తున్నారని భ్రమాభ్రాంతి పడుతున్నారు. మా తాత చనిపోయాడు, ప్రపంచం ఆగిందా? మన దేవుడు లేడు, ఈ ప్రపంచం ఆగిందా? నేను లేను, జరిగే ప్రపంచం ఆగుతుందా? అంటే మనమంతా నిజానికి రైలులో ప్రయాణించే ప్రయాణికులమే. కానీ మనం ప్రయాణం చేసేది రైలైతే దాని ఆధారంగా అందులో ఉండే మనం ప్రయాణం చేస్తున్నామని భ్రమాభ్రాంతి మాయలో పడుతున్నాం. ఇది మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలి అంటే, ఆకాశలింగం అంటే మనమంతా ఆకాశంలో లింగం ఉంటుందని దానిని చూడటానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఎవరైతే ఆకాశం లింగమని ఆకాశమే లింగమని గ్రహిస్తారో వాడు ఈ భ్రమాభ్రాంతి మాయ నుండి తప్పుకొని జితేంద్రియుడై నిశ్చల స్థితిని పొందుతాడు. తాను ప్రయాణం చేయటం లేదని, ఏ పని చేయటం లేదని, ఇదంతా తానే చేస్తున్నామనే మాయ, భ్రమ, భ్రాంతులు ఈ భోగప్రపంచం కలిగిస్తుందని తెలుసుకుంటాడో, ఇది స్వానుభూతి కలిగిన వారికి ఈ ప్రపంచంతో పనుండదు. పదార్థమును దాటి యథార్థమును తెలుసుకుంటాడు కదా. ఈ ప్రపంచంలో మీరు నిశ్చల స్థితిలో లేరు అంటే మీలో మీకు తెలియని రవ్వంత నేను అనే అహం ఉండి ఉంటుంది. దానిని కూడా త్యాగం చేయండి. అప్పుడు మీ ప్రపంచంలో, ఈ ప్రపంచంలో మీరు కూడా సాక్షిభూతంగా స్థితప్రజ్ఞత, వైరాగ్యభావమైన నిశ్చల స్థితిలో ఉంటారు.
అసలు నిజం ఏమిటంటే అందరూ కూడా ఈ ప్రకృతి యందు నిశ్చల స్థితిలోనే ఉన్నారు. కానీ దానిని ఎవరూ గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా అందరూ కూడా ఎవరికి వారు ఒంటరిగా, ఏకాకిగా నిశ్చల స్థితిలో ఉన్నారు. ఆకాశమే లింగంగా ఉన్నారు. కానీ తాము ఈ పరిస్థితుల్లో లేమని, తాము ఈ నిశ్చల స్థితిలో లేమని భ్రమాభ్రాంతి పడుతూ నిశ్చల స్థితిని కోల్పోతున్నారు. కనిపించే విశ్వమంతా నిశ్చల స్థితిలోనే ఉంది. కానీ మన మనస్సుని మనం అనిశ్చిత స్థితిలో ఉంచడం వలన ఈ నిశ్చల స్థితి కాస్త అనిశ్చల స్థితిగా కనిపిస్తుంది అనిపిస్తుంది. అనగా కదులుతున్న ప్రపంచంగా కనపడుతోంది. నిజానికి ఇక్కడ ఏమీ కదలటం లేదు. కానీ మన మనస్సు మాత్రమే అస్థిరమై కదులుతోంది. అది స్థిరమైతే నిశ్చలంగా ఉన్న ఈ ప్రపంచం నిశ్చలంగా ఉంటుంది. మన మనస్సులు స్థిరం కావాలి అంటే అరిషడ్వర్గాలు స్థిరమవ్వాలి. ఇవి స్థిరం అవ్వాలి అంటే దశేంద్రియాలు మన అదుపులోకి రావాలి. అంటే యోగ నిద్రావస్థను పొందాలి. ఇది వస్తే గాని జితేంద్రియం అవుతాం. అప్పుడు నిజస్థితి అయిన ఈ ప్రపంచం అంతా కూడా నిశ్చలంగానే కనపడుతుంది. మన మనస్సుని బట్టి విశ్వప్రపంచం ఉంటుంది అని గ్రహించండి. కదిలేది, కదిలించేది, కదులుతున్నట్లుగా భ్రమింపచేసేది మన మనస్సు అన్నమాట. ఈ మనస్సుకు కాస్త యోగ నిద్రావస్థను ఇచ్చినట్లయితే ఇంకా దీనిలో స్పందనలు, భయాలు, ఆశలు, ఆలోచనలు, సంకల్పాలు, ఆనందాలు తగ్గుతూ వచ్చి మనోనిగ్రహం, మనోనిశ్చల స్థితి పొందుతాం. అప్పుడు ఈ విశ్వం అంతా ఒక జీవ నాటకమని, అందులో తను ఒక పాత్రధారి అని, ఆడేవాడు ఆడించేవాడు తానేనని, నేను లేను, నేను సత్యం కాదు అని, సర్వం ఏమీ లేదని, సర్వం శూన్యమని యథార్థ జ్ఞానానుభూతిని స్వానుభవంగా పొందటం జరుగుతుంది. తాను ఎప్పుడూ ఎల్లప్పుడూ నిశ్చల స్థితిలో తాను ఉన్నానని, కాకపోతే తనకు వచ్చిన అపస్మారక స్థితి వలన తను తెలుసుకున్న జ్ఞానం మరచిపోవటం వలన ఇది జరిగిందని, ఆ జ్ఞానస్ఫురణకు జ్ఞప్తికి రావటం జరిగిందని గ్రహించి సాక్షిభూతంగా మౌనంగా ఉండిపోతాడు.
ఉండిపోయేదేంటి? ఎప్పుడూ ఉండే స్థితి అదే కదా, మేధాదక్షిణామూర్తి స్థితియే కదా. నిజానికి మనం అంతా కూడా శివకేశవ తత్వంలో ఉండగలగాలి. అంటే భోగప్రపంచంలో మేధాదక్షిణామూర్తిలాగా నిశ్చల స్థితిలో ఉండాలి. అదే యోగ ప్రపంచమునందు కేశవుడిలాగా యోగ నిద్రావస్థలో ఉండగలిగితే చాలు. ఈ ప్రపంచమునకు ఎల్లప్పుడూ నిశ్చల స్థితిలోనే కనపడుతుంది, ఉంటుంది. ఎందుకంటే మన మనస్సు నిశ్చలం అవుతుంది కదా. ఇది నిశ్చలం కాని వాడికి ఈ విశ్వమంతా కూడా కదులుతూనే ఉంటుంది. అదే నిశ్చలమైన వాడికి కదులుతున్న విశ్వమంతా కూడా నిశ్చలంగా అవుతుంది. యద్భావం తద్భవతి. అంతా మనలోనే ఉంది, మన మనస్సులోనే ఉంది. చేసేదెవరు, చేయించేదెవరు, పొందేదెవరు, పొందబడినది ఎవరు, అనుభవించేది ఎవరు, చచ్చేది ఎవరు, బ్రతికేది ఎవరు, అంతా మన మనస్సు అనిశ్చలమే కారకం, కారణం. మనస్సును ఆధీనం చేసుకున్నవాడు యోగి అయితే మనస్సుకు ఆధీనమైనవాడు భోగి అన్నమాట. యోగికి విశ్వమంతా ఒక కల అయితే భోగికి విశ్వమంతా ఇలా అన్నమాట. యోగికి ఇదంతా అసత్యమైతే అదే భోగికి ఇదంతా సత్యంగా కనపడుతుంది. అంటే మన మనస్సు నిశ్చలమైతే అంతా నిశ్చలమైనట్లే కదా. ఇది నిశ్చలం కావటం లేదు అంటే మీ మనస్సు నిశ్చలం కానట్లే కదా. అనగా మీరు మీ మనస్సుకి ఆధీనమైనట్లే కదా. ఈ లెక్కన మీరు యోగి అలాగే భోగికి మధ్యస్థలో ఉన్నట్లే కదా. మీ శరీరం యోగి అవుతుంది, మీ మనస్సు భోగి అవుతుంది. నిజానికి మీ శరీరం భోగి అవ్వాలి, మీ మనస్సు యోగి అవ్వాలి. అప్పుడే విశ్వమంతా నిశ్చలం అవుతున్నట్టు అనుభవం అనుభూతి పొందగలుగుతారు. యథార్థ జ్ఞానానుభూతి పొంది యథార్థ మీ సహజ స్థితిని తిరిగి పొందుతారు. అంటే యథార్థ మనసు స్థితికి చేరుకుంటావు. అదే నిశ్చల స్థితి, అది ఏ సహజ స్థితి, అదే అద్వైత స్థితి, అది తత్వమసి, అదే మోక్షస్థితి, అది వి అవిముక్త స్థితి. కాకపోతే సంపూర్ణంగా ఇట్టి స్థితిలో ఇంతవరకు ఏ సాధకుడు, ఏ యోగి, ఏ దేవుడు, ఏ దేవత, ఏ పరమాత్మ, ఏ గురువు లేడు. కారణం బలహీనత లేని బలవంతుడు లేడు. ఎందుకంటే శూన్యబ్రహ్మ సాధనా స్థాయి అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతానికి స్థితికి వచ్చినట్లే.
అప్పుడు ఇట్టి స్థితిలో ఉన్నవారికి సున్నా పాయింట్ ఒకటి శాతం ఏదో ఒక దానికి సంబంధించిన బలహీనమైన క్షణానికి, అనగా బలహీనతకు గురి అవ్వటం జరిగి వెనుతిరగటం జరుగుతోంది. అనగా వంద శాతానికి కేవలం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే సాధన పూర్తి చేస్తున్నాడన్నమాట. సంపూర్ణ నిశ్చల స్థితి పొంది నిశ్చలం అవుతాడు. తను ఈ స్థితిని పొందే సమయానికి సున్నా పాయింట్ సున్నా ఒకటి బలహీనత బల సున్నా పాయింట్ సున్నా ఒకటి శాతం బలహీనత బలహీన క్షణంలో ఇట్టి స్థితికి లొంగుతాడు. తద్వారా సంపూర్ణ నిశ్చల స్థితిని పొందలేదని, సంపూర్ణ ఏకత్వ స్థితిని పొందలేకపోవటం వలన తిరిగి భిన్నత్వ స్థితిలోనికి మారతాడని నా అనుభవంలో తెలిసింది.